రామచంద్రపురం మండలం తాళ్లపొలం గ్రామంలో గల తమ భూమిని మంత్రి అనుచరుడు కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్ద గ్రామ సర్పంచ్ కట్టా గోవిందు, కుడిపూడి జానకమ్మ ఆధ్వర్యంలో ధర్నా. ఈ భూములపై కోర్టులో కేసులు నడుస్తున్నప్పటికీ మంత్రి అనుచరుడికి మేలు చేసేందుకు రెవెన్యూ అధికారులు ఆన్లైన్ చేసి 5013 నంబర్తో పాస్బుక్ జనరేట్ చేశారంటూ సర్పంచ్ ఆరోపణలు. 5013 నంబర్ పాస్బుక్ను రద్దు చేసి తమకు న్యాయం చేయాలని, మంత్రి అరాచకాలు నశించాలని తెలిపారు. తమపై అక్రమ కేసులు పెట్టిన సిఐ కడియాల అశోక్ కుమార్ను సస్పెండ్ చేసి తమపై నమోదైన కేసులు ఎత్తివేయాలంటూ నినాదాలు చేసిన ఆందోళనకారులు తమ భూముల వ్యవహారంలో జోక్యం చేసుకుని తమకు అన్యాయం చేయడానికి ప్రయత్నించిన రెవెన్యూ సీఐలపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరిన సర్పంచ్ గోవిందు జానకి.
నేను వాసంచెట్టు సుభాష్ అనుచరులు దొంగల శ్రీధర్ గారు నాకు రాసేశారని వచ్చి బయటికి ఆయన కేసులు అవి పెడుతున్నారండి. అన్ని అరాచకాలు ఇప్పుడు అవన్నీ తగ్గించాలి. ఇప్పుడు తర్వాత మా అమ్మగారు ముగ్గురు అక్కా చెల్లెలకి రాశారండి. ముగ్గురు అక్కా చెల్లెలకి రాసింది నా పొలాన్ని కబ్జా చేసి దొంగలు చేయారని నాకు రాశారని బయటకు వస్తున్నారండి. ఆయన ఎవరు వాసంశెట్టి సుభాష్ గారిని చూసి ఆయన బయటకు వస్తున్నారండి. ఇప్పుడు నాకు న్యాయం కావాలి. ఇప్పుడు నాకు న్యాయం చేయాలండి, లేదంటే నిరాహార దీక్ష చేస్తానండి ఇక్కడ. అయితే మాకు విఆర్ఓ అమ్మారు, నేను గత 6 సంవత్సరాలుగా తిరుగుతున్నానండి. మాకు మాకు మా పొలం మాకు ఇప్పించమని. అయితే ఒక నెలలోనే మాకు పాస్బుక్లు వచ్చేసినాయి అని వచ్చి మాకు విన్నపం చేసి కేసులు అయ్యి పెడుతున్నారండి. కబ్జా చేద్దామని మాకు వస్తున్నారండి. మా చేను మాకు ఇప్పించాలి, మాది మటుకు న్యాయంగా న్యాయం జరపాలండి. మాకు మా కుటుంబ సభ్యుల గొడవల్లో మాకు బయట వాళ్ళకి లేదండి, సంబంధం లేదండి.
షార్ట్కట్లో చెప్పండి మీరు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మేడిశెట్టి ఇస్రాయల్. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక జిల్లా కన్వీనర్గా నేను పనిచేస్తా ఉన్నాను. ముందుగా ఒక చిన్న నినాదం ఇస్తున్నాను. అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురం నియోజకవర్గాన్ని, అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురం నియోజకవర్గాన్ని, అరాచక శక్తుల నుండి, భూ కబ్జాదారుల నుండి రామచంద్రపురాన్ని
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
సార్, రామచంద్రపురం మండలం తాళ్లపాలెం గ్రామ సర్పంచ్ అయినటువంటి కట్టా గోవింద్ గారి యొక్క ఫ్యామిలీ విషయం మీద కొంతకాలంగా వివాదం నడుస్తుంది. అది సివిల్ డిస్ప్యూట్. ఆ డిస్ప్యూట్ నడుస్తుండగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ నెంబర్లు వాళ్ళు గత కొంతకాలంగా ఆ వివాదం నడుస్తున్న సందర్భంలో ఆ యొక్క భూ వివాదంలోనికి దొంగల బ్యాచ్ ఎంటర్ అయ్యి ఈ రోజున ఆ కుటుంబాన్ని ఇచ్చన్నం చేయడమే కాకుండా ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని ప్రశాంతంగా లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ రోజున రామచంద్రపురం నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ చాలా చాలా గొప్పగా పనిచేస్తుంది. మరి దొంగల బ్యాచ్ ఎంటర్ అయిన తర్వాత నియోజకవర్గంలో పూర్తిగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి సీఏ గారు దొంగల బ్యాచ్కి పూర్తిగా మద్దతు పలుకుతూ ఏకపక్షంగా సివిల్ మ్యాటర్ అని కూడా చూడకుండా వన్ సైడ్గా ఈ దొంగల బ్యాచ్కి సపోర్ట్ చేస్తున్నారు. పోలీస్ అనగా దొంగలని, అరాచక శక్తులను, భూ కబ్జాదారులను, ఇంకా ఈ విధమైనటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తున్నటువంటి అల్లరి మొక్కలను కట్టడి చేయవలసినటువంటి Ramachandrapuram circle inspector CI Kadiyala Ashok Kumar అనేటువంటి ఆయన పూర్తిగా దొంగల బ్యాచ్కి సపోర్ట్ చేస్తూ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అనేకమైనటువంటి తప్పుడు కేసులు పెట్టి ఈ ప్రశాంతమైనటువంటి రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. ఈ మీడియా మిత్రుల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ పండుల అశోక్ కుమార్ గారు ఎటువంటి వ్యక్తి అనేది మొన్న పేపర్లో, టీవీలో కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ కేసులకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. అమలారం, మీరు ఆ రోజు పొలంలో ఉన్నారో లేదో నాకు తెలీదు. నేను మీకు ఏమైనా తెలుసా? నేను ఆయన పొలంలోకి వచ్చానా? నేను పొలానికి నాకు ఏ విధమైన సంబంధం లేదు. ఆ కేసుకి నాకు ఏ విధమైన సంబంధం లేదు. నేను అసలు ఇంటర్ఫియర్ అవ్వలేదు. కానీ అన్యాయంగా ఈ దొంగల బ్యాచ్ మాట విని సదర్ సిఏ నా మీద అన్యాయంగా కేసు బనాయించాడు. ఆ కేసు విషయంలో మేము హైకోర్టులో కూడా కేసు పిటిషన్ వేస్తున్నాం. దీన్ని ఎక్కడితో వరకు నేను మీడియా మిత్రుల ద్వారా ఉన్నతాధికారులకి తెలియజేస్తున్నాను. ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఐజీ గారికి, డీజీపీ గారికి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి కడియాల అశోక్ కుమార్ గారిని సస్పెండ్ చేసి బాధిత కుటుంబాలకి నాకు కూడా న్యాయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.
ఈరోజు నాది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం తాళ్లపాలెం గ్రామ సర్పంచ్. నేను, నా పేరు కట్టా గోవింద్. నేను కట్టా సత్యనారాయణ ఎక్స్ సర్పంచ్ అండి. ఆయన 2 సార్లు చేశారు. కట్టా సత్యనారాయణ అనంతలక్ష్మికి మేము నలుగురు సంతానం అండి. మాకు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, నేను. మాకు కొన్ని భూములు ఉన్నాయండి. మా అమ్మగారి పేరున 24 గుంచాల భూమి ఉందండి. ఆ భూమి వాళ్ళకి మేము పూర్వం కట్నాల కింద ఇచ్చామండి. తీసుకుని వాళ్ళు ఆహ్వానించుకున్నారు. తీరా వాళ్ళకి మళ్ళీ ఏదో ఆశ పుట్టి మా అమ్మగారు మళ్ళీ 8 గుంచాలు రాయటం జరిగింది. అలా జరిగితే మళ్ళీ ఎందుకు ఇలా చేశారని అడిగితే మళ్ళీ నాకు వీలునామా కూడా రాసింది ఆవిడ. ఈ భూమి మేము ఏదో కొంచెం కొన్నాళ్ళ పాటు గొడవలు పడి ఈ గందరగోళం పడి చేసుకున్న టైంలో ఇంకా మేము మళ్ళీ ఎందుకు గొడవలు అని చెప్పేసి అని రాజమండ్రి నుంచి మా సల్లాయి, పామర్ నుంచి మా మేనల్లుడి పేరు ఉందండి వెంకటచూరు సూరిబాబుని, మేమంతా కలిసికట్టుగా ఎందుకు తగులు ఎందుకు మనం తేల్చుకుందాం అని చెప్పేసి అని కూర్చున్న టైంలో ఈ భూమిలో రాజమండ్రి అనే భూమి పిల్లి వీరమణి కంటే మా మేనల్లుడు ఏ రకంగా సక్రమించుకున్నాడో తెలియదు, ఎలా రాయించుకున్నాడో తెలియదు. ఆ భూమిని వాడు పేరునే డాక్యుమెంట్ సృష్టించాడు, దొంగ డాక్యుమెంట్ సృష్టించుకుని ఆ డాక్యుమెంట్తో ఆ భూమి వేరే వాళ్ళకి అమ్మటానికి ప్లాన్ చేశారండి. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి, మంత్రి సుభాష్ గారు నగ్గిన కాడి నుంచి కూడా మా కుటుంబానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ, సర్పంచ్గా నన్ను మా కుటుంబాన్ని కూడా ఇబ్బందులు పెడుతూ, ఈ భూమి మీదకి దొంగల శ్రీధర్ అనేవాడు, అంటే మంత్రి ప్రధాన అనుచరుడు, వాడు ఈ భూమి మీద కన్నేసి ఈ భూమిని ఎలా రాయించుకోవాలని చెప్పేసి మా మేనల్లుడితో సంబంధం పెట్టుకునండి. ఆ భూమిని వాడు భార్యకి 15 సెంట్లున్నర, వాడికి 15 సెంట్లున్నర రాయించుకుని ఆ భూమిని మీద మా మీద గొడవ రావడానికి సిద్ధపడుతున్న తరుణంలో ఈ మధ్యకాలంలో పండిన పంటను కోయినాక నేను కోత కోసి కోతకు మనుషులు పెట్టానండి. ఆడవాళ్ళని పెడితే వీళ్ళందరి మీద కేసులు పెట్టించి సీఏ గారు, రామచంద్రపురం సీఏ గారు వచ్చి వీళ్ళందరి మీద కేసులు పెట్టి హడావుడి చేస్తుండ్రే. ఏంటండి దౌర్జన్యం? ఈ భూమి నాది, ఈ భూమి గత 20 ఏళ్ళ.